వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, రాష్ట్ర గనుల శాఖ మంత్రివర్యులు శ్రీ మహేందర్ రెడ్డి గారు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ మల్లారెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మన పార్టీ సెక్రటరీ జనరల్ గారు, సీనియర్ నాయకులు డాక్టర్ కేశవరావు గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల పార్లమెంట్ సభ్యులు, తమ్ముడు సీటీలు బంద్ చేయాలి, దయచేసి సీటీ బంద్ చేయాలి ప్లీజ్. సీటీ కొట్టద్దండి, సీటీలు బంద్ చేయాలి ప్లీజ్. చీకటి అయితే ఉంది, పొద్దుపోతే సీటీలు బంద్ చేయాలి. సీటీ ఎవడన్నా కొడితే వాడు మనోడు కాదండి. గౌరవ పార్లమెంట్ సభ్యులు, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన గౌరవ పాత మహబూబ్ నగర్ మొత్తం జిల్లా సంబంధించినటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులు, ఈ సభకు ఇంత విశేషమైన సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన నా అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ మరియు నల్లగొండ జిల్లాల చరిత్రలో ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. కారణం ఏంటంటే, ఒకనాడు పాలమూరు బిడ్డ అంటే హైదరాబాదులో అడ్డా మీద వలస కూలి, కానీ నేడు బెంగాల్, ఉత్తరప్రదేశ్, పక్కనున్న రాయచూర్, కర్నూలు జిల్లాల నుంచి కూలీలను రప్పించుకొని తమ పొలాలలో పనిచేసుకుంటున్నటువంటి రైతు బిడ్డ నేడు నా పాలమూరు వ్యవసాయదారుడు. ఇది మారిన ముఖ చిత్రం. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో నేను ఇక్కడ పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పినాను, మీకు మాట ఇచ్చినాను.
తెలంగాణ వస్తేనే మన సకల దరిద్రాలు మాయమవుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన హక్కులు మనకు వస్తాయని నేను చెప్పినాను. దాని దరిమిలా చాలా కష్టపడి మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నా జీవితంలో నేను మర్చిపోలేను. పోరాటం ఎంత చేసినప్పటికీ, ఎన్నో దిక్కులు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పటికీ, పాలమూరు ఎంపీగానే, మహబూబ్ నగర్ ఎంపీగానే నేను తెలంగాణ సాధించిన విషయం కూడా ఒక చరిత్రాన్ని మనవి చేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్ జిల్లా కీర్తి కిరీటంలో ఆ కీర్తి శాశ్వతంగా ఉంటుంది, ఈ జిల్లాకు కీర్తి దక్కుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం తెలంగాణలో అంచనాలు వేసుకొని మన హక్కులను చూసుకొని మనకు రావాల్సిన వాటాలు లెక్కలు కట్టుకొని 3 పెద్ద ప్రాజెక్టులు మొదలు పెట్టుకున్నాం. గోదావరి నది మీద 2 ప్రాజెక్టులు, ఒకటి కాళేశ్వరం, ఖమ్మం జిల్లాలో సీతారామ ఎత్తిపోతల 2, పాలమూరులో పాలమూరు ఎత్తిపోతల 3. ఈ 3 ప్రాజెక్టులు కనుక పూర్తయినట్టయితే బ్రహ్మాండంగా తెలంగాణ ఒక వజ్రం తునకలాగా తయారై దేశానికి అన్నం పెట్టే స్థాయికి పోతుంది, మన రైతులు కూడా తల ఎత్తుకొని బతుకుతారని చెప్పి ఆశించి మనం కార్యక్రమాన్ని చేసినాం. చాలా స్పీడ్గా ఎన్ని అడ్డంకాలు వచ్చినా ఎదుర్కొని కాళేశ్వరాన్ని ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్నాం. సీతారామ ప్రాజెక్టు పనులు కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. మహబూబ్ నగర్ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా దాదాపు 3-4 ఏళ్ల కిందనే కంప్లీట్ అవుతూ ఉండే. దాన్ని అడ్డుకున్న వాళ్ళు ఎవరో ఎక్కడి వాళ్ళో కాదు, ఇదే మహబూబ్ నగర్లో ఉన్నటువంటి గత్తర బిత్తిరి రాజకీయ నాయకులనే మనవి చేస్తా ఉన్నా. వాళ్ళు చేయలే, ఏనాడు నోరు తెరవలే. తెలంగాణ శత్రువులు ఇతరుల కంటే ఎక్కువ ఇక్కడ ఉండబడే దద్దమ్మ రాజకీయ నాయకులనే మనవి చేస్తా ఉన్నా. ఆనాడు నీళ్లు అడగంది వాళ్లే. మహబూబ్ నగర్ చరిత్ర చెప్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. 1975లో బచావత్ ట్రిబ్యునల్ తీర్పిచ్చే టైంలో ఏ ఒక్క నాయకుడు కూడా తెలంగాణ నుంచి ఉన్న వాళ్ళు గొంతెత్తి మాకు నీళ్ళేవి, మా మహబూబ్ నగర్ నీళ్ళేవి అని అడగలే. చివరికి ఏం జరిగిందంటే ఆ బచావత్ జడ్జీలే, బచావత్ అనే ఆ సుప్రీంకోర్టు జడ్జి గారు ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో కలవకుండా ఉండి ఉన్నట్టయితే చాలా బాగుపడి ఉండేది, కనీసం ఈ ప్రాంతానికి నీళ్ళు అడుగుతలేరు, మాకు చూడబుద్ధి అయితే లేదు, మేమే 17 టీఎంసీలతోని జూరాల ప్రాజెక్టు మంజూరు చేస్తా ఉన్నామని చెప్పినారు. అంతేకాదు, ఆ జూరాల ప్రాజెక్టు కూడా సాంకేతిక కారణాలు చెప్పి మరో చోట కట్టవద్దు, మేము సూచించిన చోటనే కట్టాలని బచావత్ ట్రిబ్యునల్ రికార్డులలో ఈ రోజు కూడా ఉంది. ఆ రకంగా నిబంధన పెట్టినారు.
మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. నీళ్లు లేని అలొకేషన్ లేని లేదు, కేటాయింపులు లేని కాడ లేవు. ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టు కూడా 1981 దాకా ఎవడు తట్టడు మన్ను తీయలే, పునాది రాయి కూడా వేయలే. 81లో మన తెలంగాణ బిడ్డ అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఫౌండేషన్ వేసిండు. కానీ అది నత్తనడక నడిచి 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 ఒక గుంట భూమి కూడా నీళ్లు ఇయ్యలే. 2001లో గులాబీ జెండా ఎగిరిన తర్వాత నేను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెట్టిన మీటింగ్లో గర్జించి తెలంగాణ ప్రజల పక్షాన ఆనాడు చంద్రబాబు నాయుడు, ఆయన తాబేదారులు కొందరు మాట్లాడేది సమైక్య రాష్ట్రంలోనే సమగ్రాభివృద్ధి అని. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వు దత్తత తీసుకున్నావు పాలమూరును, మరి సమైక్య రాష్ట్రంలో సమగ్రాభివృద్ధి అంటే అయిపోయినటువంటి దూరాలను ఎందుకు నింపుతలేవని చెప్పి నిలదీస్తే అప్పుడు మోకాళ్ళ మీద పరుగులు పెట్టి కర్ణాటక ప్రాజెక్టు డబ్బులు కడితే ఆ తర్వాత దూరాల కాలువ పనులు చేయిస్తే ఉద్యమ దెబ్బకు వాళ్ళు ముందుకు వచ్చినారు. ఇంకో కథ మీకు తెలుసు, RDS scheme, Rajoli Banda diversion scheme. అది 54లో కట్టిన ప్రాజెక్ట్, ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు కట్టిన ప్రాజెక్ట్. దాన్ని కూడా మొత్తం నాశనం చేసినారు. తెలంగాణ ఉద్యమంలో నేను చేసిన మొట్టమొదటి పాదయాత్రనే అలంపూర్లో జోగులాంబ అమ్మవారి పాదాలకు దండం పెట్టి అక్కడి నుంచి గద్వాల తేరు మైదానం దాకా నేను పాదయాత్ర చేసిన మీకు తెలుసు. ఆ సందర్భంలో ఆంధ్రాలో ఉన్న నాయకులు, కర్నూలు జిల్లా నాయకులు మాట్లాడినారు, కేసీఆర్ యొక్క ఒత్తిడికి తల ఒగ్గి రాజోలి బండ తూములు మూసేస్తే మళ్ళా మేము బాంబులు పెట్టి బద్దలు కొడతామని చెప్పినారు. కరెక్ట్గా నేను ఆ రోజు రాజోలి అనే గ్రామంలో నిద్ర చేసి పొద్దున లేచి కేసీ కెనాల్కి నీళ్ళు ఇచ్చేటువంటి సుంకేసుల బరాజ్ మీద ఉన్నా. ఆ వార్త పేపర్లో వచ్చిన తర్వాత నాకు రక్తం మరిగి మీటింగ్లో నేను ఒక మాట చెప్పిన, బైరెడ్డి రాజశేఖర రెడ్డి అని ఒక వ్యక్తి మాట్లాడిండు ఆ రోజు, తూములు మళ్ళా బద్దలు కొడతాని. నేను చెప్పిన, ఏమిరా రాజశేఖర రెడ్డి, భగవంతుడు నీకు మన 6 చేతులు ఇచ్చిండా, నీకు 2 చేతులున్నాయి, మాకు కూడా 2 చేతులున్నాయి, నువ్వు ఆర్డీఎస్ తూములు బద్దలు కొట్టడం కాదు, అక్కడ అడుగు గిట్ట పెట్టినా నేను నిలబడ్డ ఈ సుంకేసుల బరాజు 100 బాంబులు పెట్టి పేల్చేస్తా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని తర్వాత నేనే బాధపడ్డా, నేను నా స్థాయికి తగ్గి మాట్లాడినా అని విలేకరు మిత్రులందరిని అడిగి కొద్దిగా మహబూబ్నగర్ జిల్లా అంత ఎంక్వైరీ చేయండి, నేను మాట్లాడింది ఏమైనా తప్పు తీసుకున్నారా ప్రజలని చెప్పి నేను అడిగిన. విలేకరు మిత్రులందరూ నా పాదయాత్రలో ఉండిరి, వాళ్ళందరూ కూడా జిల్లా అన్ని మూలలకు ఫోన్ చేసి సాయంత్రం సమాచారం తీసుకొని నాకు చెప్పిండ్రు, పాలమూరులో మీరు చెప్పింది ప్రజలు తప్పు తీసుకోలేదు సార్, మాకు కూడా ఒక బాంబేసే మునగాడు పుట్టిండు, ఇప్పుడు నీళ్ళు వస్తాయి పాలమూరుకు అని చెప్పి ప్రజలు సంతోషపడ్డారని చెప్పి నాకు సమాచారం వచ్చింది. మనం ఏ బాంబేయలే, ఎవరిని కొట్టలే, ఎవరిని తిట్టలే. నేను ఆనాటి నుంచి కూడా చెప్పిన మీకు, ఇంటి దొంగలే మనకు ప్రాణగండమైనారు. ఇంటి దొంగలే. ఈ జిల్లాలో పుట్టిన దద్దమ్మలు సన్నాసులే ప్రాజెక్టును అడ్డుకున్నారు. ఆనాడు నోరు తెరిచి ఎవడు అడగలే, మా నీళ్ళేవి అనలే. ఆనాడున్న ముఖ్యమంత్రులను చూస్తేనే వీళ్ళకి లాగులు తడిచిపోయేది, ఎవరు మాట్లాడలే. కనీసం మాట్లాడుతుంటే ఒకరోజు నేను వచ్చి పాలమూరులో తిరుగుతూ ఉన్నా, బాగా విమర్శ చేసిన వాళ్ళను, మీకెందుకు నోరు లేస్తలేవు, మీ పదవుల భయానికి మీ పైరవీల భయానికి ప్రజలు నోరు మూస్తున్నారని చెప్తే కొంతమంది మాట్లాడినారు. ఏ కేసీఆర్ నువ్వు మస్తుగా మాట్లాడతావు, నీళ్లు కిందికున్నాయి, మనం గడ్డ మీద ఉన్నాం, నీళ్ళు ఎట్లొస్తాయని మాట్లాడినారు. నేను చెప్పిన నీళ్లు కిందికు లేవురా వెదవా, నీ మెదడు మోకాళ్ళలో ఉన్నది, నీకు బుద్ధి లేదని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా మాట్లాడిన నాయకులు ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు కూడా బతికే ఉన్నారు. ఇలా పాలమూరు పంపు పొంగు చూస్తే ఒక నది వారినట్టుగా, కృష్ణమ్మ తాండవం చేసినట్టుగా, మనసు పులకరించే విధంగా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని నా కండ్లతో చూసి నా ఒనువల్లంతా పులకరించిపోయిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత మంచి కార్యక్రమం చేసి నా జీవితం ధన్యమైందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటే ఒక పంపు ఒక వాగు వారిన రీతిలో ఉన్నది. ఇవాళ మొత్తం ఆ పంపులన్నీ కంప్లీట్ కావాలి, కాలువలు కంప్లీట్ కావాలి. మీకు మహబూబ్ నగర్లో పాటు రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా, మహేశ్వరం నియోజకవర్గం కావచ్చు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం కావచ్చు, వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ, పరిగి నియోజకవర్గాలు కావచ్చు, దిగువన ఉన్నటువంటి నల్లగొండలో ఉన్న డిండి, మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాలు కావచ్చు, వాళ్ళకు కూడా నీళ్లు ఈ పథకం ద్వారానే రావాలి. బ్రహ్మాండంగా మన హక్కులు మనకున్నాయి. నేను ఒక్క మాట మీకు మనవి చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచన చేయండి. సీటు కొట్టద్దు, మీరు వినాలి మాట. నేను ఇలా బస్సులో వస్తున్నా, ఇవలే బాబా సీట్లు కొట్టే బుద్ధి లేదా? చెప్తే కూడా కొడతారా? సీటు కొట్టద్దా, బుద్ధి లేకుండా ఎందుక? నేను ఇలా బస్సులో వస్తా ఉన్నా, ఒక ఇద్దరు ముగ్గురు పోరగాళ్ళు బీజేపీ జెండా పట్టుకొని బస్సు కట్ట మురికేస్తా ఉన్నారు.